హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గడప ముందైతే ముగ్గేసేసుకున్నాను, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ రేవంత్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి టీవీ ముందు కూర్చున్నాడు. ఇంకా ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏమేం వంటలు చేశాను, ఎలా చేశాను, పసుపు గణపతి చేశాము మేము. పసుపు గణపతిని కూడా ఎలా చేశాము, ఎవరు చేశారు అనేది అయితే నేను ఇక్కడ ఇక్కడ కింద బ్లాగ్లో అయితే చూపిస్తాను, వచ్చేయండి.
సో ఇక్కడ తుమ్మికూర పచ్చడి కోసం అని చెప్పేసి వాటర్ వేసుకొని వాటర్లో తుమ్మికూర అయితే మంచిగా కడిగేసుకున్నాను. చాలా ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా కడగాలి. కడిగిన తర్వాత ఇక్కడ ఇప్పుడైతే బాయిల్ చేసుకుంటున్నా. ఎందుకంటే కొంచెం స్మెల్ ఉంటుంది తుమ్మికూర, అంటే కొంచెం ఆకు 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 పసరు స్మెల్ ఉంటుంది. అది పోవడానికి మనం ఇప్పుడు బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకుని వడగట్టుకుందాం, ఓకేనా. ఇక్కడైతే పప్పు అయిపోతుంది, పాలకూర పప్పు. ఇక్కడైతే ఇగో ఇట్లా ఉడుకుతుంది కదా, ఇట్లా కొంచెం ఇంకొంచెం ఉడకాలి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత వడగట్టుకుందాం. సో ఇక్కడైతే ఇంకా పాశం కోసం అని చెప్పేసి పిండి అయితే తడుపుకుంటున్నా. పాల తాలికల పాయసం అంటారు కదా, అది పాల తాలికల పాయసం కోసం అని చెప్పేసి పిండి తడుపుకుంటున్నా.
ఇంకా ఇక్కడైతే పాలతాలికలు చేసేస్తున్నా, చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మొత్తం చేసేసిన. ఇది మా మమ్మీ దగ్గర చూసి నేర్చుకున్నాను నేను. చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఊర్లో చేస్తూ ఉండేది కదా, మేము చూసేవాళ్ళము. మేమైతే రౌండ్స్ చేసేవాళ్ళం, మా మమ్మీ ఇట్లా తాలికలు చేసేది. చాలా ఇష్టంగా చేసేవాళ్ళం మేమైతే. ఇప్పుడైతే నేనైతే ఇంకా మొత్తం కంప్లీట్ చేసేసిన. పక్కన మా బాబు ఏమో పసుపు మొత్తం రెడీ చేసుకుంటున్నాడు వినాయకుడి కోసం అని చెప్పేసి. ఈ పాలతాలికల పాయసం అనేది ఎంతమందికి తెలుసు అనేది అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ కరీంనగర్లో మాత్రం ఇది చెయ్యరంట, ఇది ఇలా చేస్తారా ఇదేంటి అని చెప్పేసి అన్నారు. నేను ఇక్కడ కరీంనగర్కి వచ్చిన వచ్చిన తర్వాత ఇక్కడైతే నార్మల్గా ఉట్టి కుడుములు ఉండ్రాలు చేసి పెడతారంట అంతే. సో ఇంకా ఇక్కడైతే నేను పాలతాలికలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే స్టవ్ మీద అయితే మంచిగా ప్రసాదం గిన్నె పెట్టేసుకున్నా, అందులో వాటర్ అయితే వేసేసుకున్నా. ఇంకా వాటర్ బాగా మరగాలి. మరిగిన తర్వాత మనమైతే ఈ పాలతాలికలు అనేది వేసేద్దాము. అది వేసి మనం మంచిగా కలపాలి, ఎందుకంటే పొడిపిండి కూడా మనం వేస్తున్నాం కదా. ఇప్పుడు పాలతాలికలతో పొడిపిండి కూడా వేసేస్తున్నాను నేను, మళ్ళీ తర్వాత కూడా కొంచెం వేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత బెల్లము, డ్రై ఫ్రూట్స్, నెయ్యి వేసి కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది, ఓకేనా. ఇప్పుడైతే మనం నెక్స్ట్ వినాయకుడు చేస్తున్నారు రోహిత్ రేవంత్, ఎలా చేస్తున్నారు అనేది చూద్దాం మనము. ప్రతిసారి కూడా నేనైతే వినాయకుడిని తీసుకురాను, అంటే కొనుక్కరాను, ఇంట్లోనే పసుపు వినాయకుడు చేసేసి పెట్టేస్తాను అన్నమాట. అదే అలవాటైంది ఫస్ట్ నుంచి. ఇంకా మళ్ళీ మధ్యలో కొనడం ఎందుకు అనేసి ఇంకనైతే కొనట్లేదు. ఇంట్లో ఇంట్లోనే పసుపు చేసేసి నీళ్ళల్లో నిమజ్జనం చేసేస్తాం మేము ఇంట్లోనే. ఇంకా ఇక్కడైతే రోహిత్ వినాయకుడిని చేయడం కోసం అని చెప్పేసి ఫుల్ కష్టమైతే పడుతున్నాడు. అయితే ల్యాప్టాప్ ముందు పెట్టుకొని ల్యాప్టాప్లో ఎలా చేయాలి అనేది వీడియో అయితే చూసుకుంటూ చేస్తున్నారు ఇద్దరు కలిసి. రో రేవంత్ కూడా పక్కన కూర్చున్నాడు, ఏంటి అసలు అన్నట్టుగా ఉంది రేవంత్కి అయితే. ఇంకా రే రోహిత్ అయితే చూస్తూ వినాయకుడిని అయితే తయారు చేశారు. సో వినాయకుడి గురించి చెప్పాలి అంటే మాత్రం నాకు చాలా ఇష్టం వినాయకుడు అంటే. ఎందుకంటే నేను నీ డిగ్రీలో ఉన్నప్పుడు నారాయణగూడ కాలేజ్కి వెళ్ళేటప్పుడు మధ్యలో కోటిలో ఒక వినాయకుడి టెంపుల్ ఉండేది. చాలామందికి తెలుసు, ఎందుకంటే అది చాలా ఫేమస్ అనమాట. అక్కడైతే మేము ఎప్పుడైనా కాలేజ్కి వెళ్ళేటప్పుడు మధ్యలో ఫ్రెండ్స్ అందరం కలిసి దిగేది. అక్కడ బస్ స్టాప్ ఉంది, కరెక్ట్గా టెంపుల్ ముందే బస్ స్టాప్ ఉందన్నమాట. అయితే అక్కడ దిగేది, దిగి కాలేజ్కి అదే టెంపుల్కి వెళ్ళే వాళ్ళం ఫెస్టివల్స్ అప్పుడు, వెనస్డే అప్పుడు అట్లా చాలా బాగా అనిపించేది. సరే అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళే వాళ్ళం. టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మాత్రం ఒక శ్లోకం చెప్పేది త అయ్యగారు. ఆ ఒక్క శ్లోకం ఎప్పుడు వెళ్ళినా అదే శ్లోకం. ఇప్పుడు ప్రజెంట్ నేను మొన్న కూడా రీసెంట్గా వెళ్ళినాను, అప్పుడు కూడా సేమ్ అదే శ్లోకము, అదే పంతులు గారు. చాలా బాగా అనిపించింది నాకైతే. అప్పుడు కాలేజ్ డేస్ గుర్తొచ్చినాయి మళ్ళీ. ఆ శ్లోకం ఏంటి అంటే, ఓం శ్రీం హ్రీం క్లీం గన్ గణపతే వర వరదాస్రవ జనాని విస్మయ సృహ. ఈ శ్లోకం అయితే చెప్పించేదన్నమాట అందరితో. ఎందుకంటే ఇది ఏదైనా కోరిక అనుకొని ఈ శ్లోకం అనుకుంటే చాలా బాగా అవుతుందంట. ఇంట్లో కూడా మనము డైలీ లెవెన్ టైమ్స్ మీకు ఎప్పుడు గుర్తప్పుడు గుర్తొస్తే అప్పుడు ఈ శ్లోకాన్ని అయితే అనుకోండి, అంత మంచిగా జరుగుతుంది అని చెప్పి అయ్యగారు చెప్పేవాళ్ళు. సో ఇంకా అలా అయితే మేము ఆ టెంపుల్కి ఊరికి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళము. ఇంకా మీ కాలేజ్ అయిపోయిన తర్వాత చాలా డిస్టెన్స్ వచ్చేసింది. ఇంకా ఇలా రోహిత్ రేవంత్ అయితే వినాయకుడిని చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా నెక్స్ట్ పూజ కార్యక్రమం చూద్దాం, ఓకేనా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఓం శ్రీం హ్రీం క్లీం గన్ గణపతే వర వరదాస్రవ జనాని విస్మయ సృహ. ఓం శ్రీం హ్రీం క్లీం గన్ గణపతే వర వరదాస్రవ జనాని విస్మయ సృహ. ఓం శ్రీం హ్రీం క్లీం గన్ గణపతే వర వరదాస్రవ జనాని విస్మయ సృహ. ఇంకా ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. ఇంకా ఆల్మోస్ట్ నైవేద్యం కూడా పెట్టేసిన, చూస్తున్నారు కదా. పైన దేవుడి దగ్గర కూడా మంచిగా పూలు అయితే పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసినాను. ఇంకా కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తే ఇంకా మన పూజ కంప్లీట్ అయిపోయినట్టే. జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవా, మాతా జాతి పార్వతి పితా మహాదేవా. జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవా, మాతా గతి పార్వతి శివ మహాదేవ. ఇంకా పూజ అయితే కంప్లీట్ అవుతుంది. చిన్నప్పుడు అయితే అసలు మండపాల దగ్గరికి వెళ్ళి ఎంత బాగా స్పెండ్ చేసేవాళ్ళమో కదా. ఇంకా పెద్దగైన తర్వాత అన్నీ మిస్ అయిపోతున్నాము. చాలా బాగా స్పెండ్ చేసేవాళ్ళము. ఆ భజనలు కానీ సాంగ్స్, మళ్ళీ అక్కడ పులిహోరలు, ప్రసాదాలు, ఎంత మంచిగా అనిపించేది అసలు అంటే మండపాల దగ్గర. ఇప్పుడు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చాలామంది.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చాలా లేట్ అయింది ఈరోజు, ఎందుకంటే కొంచెం నిన్న మొన్న రేవంత్ కొంచెం డల్గా ఉండి నేను వర్క్స్ ఏం చేసుకోలేదు. ఇంకా అన్ని వర్క్స్ ఈరోజే చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి కొద్దిగా లేట్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట కూడా కంప్లీట్ చేసేసిన. ఇంకా తర్వాత రోహిత్ రేవంత్ వాళ్ళకు మా సార్కి అయితే ఫుడ్ పెట్టేసి మళ్ళీ వినాయకుడి దగ్గర అయితే మళ్ళీ ఒకసారి పూజ చేసేసుకుందాం, ఓకేనా.
శ్రీరంగయజకారి శేషాద్రిపతులకు మంగళం శుభమంగళం. మారంగమన్నారు మనిషికి ముఖ్యము మంగళం శుభమంగళం. సుకుల భూషణ సౌమ్యంకర మాతృవర్లకు నా గురుగుర్ల సకల స్నేహాచార్య చరణ వరుణులకు శ్రీరంగయజకారి శేషాద్రిపుత్రులకు మంగళం శుభమంగళం. మారంగమన్నారు మనిషికి ముఖ్యము మంగళం శుభమంగళం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై బోలో గణేష్ మహారాజ్ కీ.
జై. జై. జై.
ఇంకా ఇక్కడ రోహిత్ కూడా వినాయకుడి దగ్గర అయితే మంచిగా పసుపు కుంకుమ వేసేసి మంచిగా మొక్కుతున్నాడు. ఎప్పుడు ఏం మొక్కుతున్నావు రోహిత్ అని అడిగితే ఏమంటాడు తెలుసా, తమ్ముడు నడవాలని మొక్కుతున్నా అని అంటాడు. ప్రతిసారి అదే చెప్తాడు. ఎప్పుడు మరి నువ్వు మంచిగా చదువుకోవాలని మొక్కుకోవా అని అంటే, ఫస్ట్ తమ్ముడు నడవాలి అంటాడు.